హాయ్ అండి, welcome to Poorni Collections. So ఈ రోజు అయితే నేను బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్స్ తో వచ్చేసాను. అన్ని కూడా మంచి వెరైటీ దుపటాస్ ఉన్న కలెక్షన్ అండి. ఓకే, సో ఈ కలెక్షన్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి సో ఇది మంచి మెహందీ గ్రీన్, అలాగే దుపట్టా వచ్చేసి సో మనకి ఇలా మల్టీ కలర్ లో వచ్చేసింది. అలాగే గోల్డ్ జరీ బార్డర్ కూడా ఇచ్చారు. ఓకేనా? సో నెక్ పార్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అలాగే స్ట్రైట్ ప్యాంట్. ఓకేనా? సో మనకి హ్యాండ్స్ అయితే ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. సో ఇందులో మనకు ఇంకొక కలర్ వచ్చేసి మనకు see this beautiful one. So pastel green colour అన్నమాట. అలాగే దుపట్టా కూడా సేమ్ మనకు మల్టీ కలర్ లో వచ్చేసింది. సో నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే ఇక్కడ బాటమ్ లో కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చేసారు మంచి రెడ్ కలర్ లో. సో టూ కలర్స్ అనేటివి ఈ దుపట్టా ప్యాటర్న్ లో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సో ఇది Russian silk. So Russian silk three piece set అన్నమాట. నెక్ వచ్చేసి మనకు వీ నెక్ ఇచ్చారు. సో నెక్ కి వర్క్ కూడా మంచి పూసల వర్క్ ఇచ్చేసారనమాట చెమ్కీతో. సో బాట్ టాప్ మొత్తం కూడా ఇలా ప్లెయిన్ వచ్చింది. సో హైలైట్ ఏంటంటే మనకు దుపట్టా అనేది హైలైట్. ఓకే, సో ఈ దుపట్టాకి డిజిటల్ ప్రింట్ మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ఇచ్చారు. అలాగే సో ఇలా గోల్డ్ తో మనకు కట్ వర్క్ అనేది ఇచ్చారనమాట. ఓకేనా? సో దీనికి స్ట్రైట్ ప్యాంట్ వచ్చేసింది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Okay, plus shipping fourteen hundred rupees plus shipping. So next వచ్చేసి మనకు సో మంచి రామా గ్రీన్. ఓకేనా? సో రామా గ్రీన్ కి మనకు ఇలా వీ నెక్ ఇచ్చారనమాట. సో వీ నెక్ కి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. అలాగే టాప్ మొత్తం కూడా ఇలా బుటీస్ అనేటివి వచ్చాయి. ఓకేనా? సో మంచి కాంబినేషన్. అలాగే దుప్పట్టా దగ్గరకు వచ్చేటప్పటికి సో సేమ్ కలర్ కాకపోతే మనకు ఆర్గాంజా దుప్పట్టా, అలాగే డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ అనేటివి ఇచ్చారు. అక్కడక్కడ గోల్డ్ కలర్ బుట్టీస్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా? సో అలాగే బార్డర్ కూడా వచ్చింది. ఓకే, సో దీని ప్రైస్ వచ్చేసి మనకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. ఓకే, సో కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ పీస్ వచ్చేసి మనకు ఇది చాలా డిఫరెంట్ పీస్ అండి. అలాగే ట్రెండింగ్ కలర్ కూడా. ఓకే, సో లావెండర్ కలర్. ఓకేనా? కంప్లీట్ టాప్ బాటమ్ దుపట్టా మూడు కూడా మనకు లావెండర్ కలర్ లో వచ్చాయి. సో దీనికి హైలైట్ ఏంటంటే మనకు మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట. సో నెక్ దగ్గరకు వస్తే వీ నెక్, బట్ ఇక్కడ మనకు ఫ్లవర్స్ అనేటివి సో మంచి ఎంబ్రాయిడరీలో వచ్చాయి. అలాగే టాప్ కి కింద కూడా మనకు లేస్ వర్క్ వచ్చింది. సో దుపట్టా వచ్చి సో సేమ్ ఫ్లవర్స్ వచ్చాయి. అలాగే సో ఇలా థ్రెడ్ వర్క్ తో మనకు లేస్ ఇచ్చేసారు. చాలా చాలా ట్రెండింగ్, అలాగే చాలా డిఫరెంట్ పీస్ అన్నమాట ఇది. ఓకేనా? So like Pakistani suit type అంటారనమాట ఇవి కూడా. సో దీని ప్రైస్ వచ్చేసేటప్పటికి మనకు eighteen hundred rupees plus shipping అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సో మంచి పింక్ కలర్. ఓకేనా? సో పింక్ పింక్ కలర్ కి ఇలా ఆబ్లిక్ వర్క్ ఇచ్చారు. So oblique work gold and red colour లో ఇచ్చారనమాట. ఓకే, సో నెక్ వచ్చి so round neck, so round neck. So next మిగిలిందంతా మనకు ప్లెయిన్ అయితే వస్తుంది. సో దుపట్టా దగ్గరకు వచ్చేసేటప్పటికి ఇది సిల్క్ సిల్క్ క్లాత్ లో ఉన్న దుపట్టా. అలాగే సో లైక్ మనకు డార్క్ పింకిష్ కలర్ లో మనకు ఫ్లవర్స్ అయితే ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్. ఓకేనా? సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు sixteen hundred rupees plus shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది self colour. So self colour లో మనకు లైక్ యాష్ కలర్ కి బ్లాక్ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు, చూసారా? సో ఇక్కడ మనకు వర్క్ వర్క్ దగ్గరకు వచ్చేసేటప్పటికి సో లైట్ చమ్కీతో వర్క్ అనేది వచ్చింది. సో బ్లాక్ కలర్ తో ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే రౌండ్ నెక్ వచ్చింది. సో చున్నీ మనకు కాటన్ చున్నీ వచ్చింది. సో చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. అలాగే బోర్డర్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ తోనే వచ్చింది. ఓకే, సో ఇలా క్రాస్ లైన్స్ అనేటివి హైలైట్ చేశారు దుప్పటాకి. అన్నిటికీ కూడా మనకు దుప్పటాస్ అనేటివి బాగా హైలైట్ చేశారండి. So one more piece. So ఇది వచ్చేసి మనకు chinon fabric. So complete light weightless ఉంటుందండి chinon fabric. So lavender colour. So lavender colour కి ఇలా కిందంతా కూడా మనకు so big size flowers like digital print flowers type ఇచ్చేసారు. అలాగే నెక్ ప్యాటర్న్ దగ్గరకు వచ్చేసేటప్పటికి సో మనకు ఇలా వీ నెక్ ఇచ్చి అలాగే ఎంబ్రాయిడరీ వర్క్, చాలా క్లాసీ లుక్ తో మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది నెక్ కి ఇచ్చేసారు. సో నెక్స్ట్ దుప్పటా దగ్గరకు వచ్చేసేటప్పటికి ఆర్గాంజా దుప్పటా ఇచ్చారు. సో ఈ ఆర్గాంజా దుప్పటాకి కూడా మళ్ళీ మనకు cut work with gold gold thread తో మనకు కట్ వర్క్ ఇచ్చారు. చాలా బాగుందండి. సో ఈ పీసెస్ అయితే ఓకేనా. సో నెక్స్ట్ సో దీ ఇది ఇంకొక రష్యన్ సిల్క్ అన్నమాట. సో రష్యన్ సిల్క్ మనకు rust colour, rust biscuit colour లోనే రస్ట్ ప్యాటర్న్ అన్నమాట. ఓకే, సో ఇందులో నెక్ దగ్గరకు వచ్చేసేటప్పటికి సో ఇలా వీ నెక్ కి కట్ వర్క్ ఇచ్చాడు. సో కట్ వర్క్ ఇచ్చేసి నెక్స్ట్ బ్యూటిఫుల్ గా మనకు ఇలా ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారనమాట. ఎంబ్రాయిడరీ అలాగే సో మంచి పూసలతో అలాగే చమ్కీలతో వర్క్ అనేది సెల్ఫ్ చమ్కీలతో మనకు వర్క్ ఇచ్చారు. సో నెక్ అయితే చాలా హైలైట్ గా ఉంది. అలాగే దీనికి సో కింద మనకు ఇలా లేస్ అనేది అటాచ్ చేశారు. అది కూడా సెల్ఫ్ కలర్ లో వచ్చే లోపల మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
నెక్స్ట్ దుపట్టా వచ్చేసి సో మనకు సో గోల్డ్ అలాగే గ్రీన్, లైట్ గ్రీన్ మిక్సప్ చేసి అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చి బుట్టీస్ ఇచ్చాడు అనమాట. సో మంచి లైక్ డిజైనర్ దుపట్టా స్టైల్లో చెప్పొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ లోనే మనకు ఇంకొక colour sky blue, rust sky blue అంటారనమాట. ఓకే, సేమ్ ప్యాటర్న్ చూసారా? దీనికి కూడా దుపట్టా అనేది లైక్ సన్ ఫ్లవర్స్ తో హైలైట్ చేశాడు. సో చాలా బాగుందండి ఈ పీస్ కూడా. సో నెక్స్ట్ వచ్చేసి one more beautiful set. So ఇది ఒక కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ అని చెప్పొచ్చు. సో వీనెక్ ఇచ్చేసి మనకు వైట్ పూసలతో షుగర్ బీట్స్ అంటారు కదా, సో ఆ షుగర్ బీట్స్ తో మనకు వీనెక్ అంతా ఇలా డిజైన్ చేశారు. చూసారా? సో చాలా బాగుందండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి soft silk. Okay, soft silk కి లైక్ బెనారస్ టైప్ లో ఉంటుందండి. సో ఇందులో సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది దుపట్టాకి. ఆ సీక్వెన్స్ వర్క్ వల్ల చాలా హైలైట్ అనిపిస్తుంది. అలాగే సో దుపట్టాకి కింద ఇలా గోల్డ్ తో జరీ టైప్ లో ఇచ్చేసారు. ఓకేనా? సో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ కి అవైలబుల్ గా ఉంది. ఓకే, సో ఇవి ఆర్డర్ చేయాలి అనుకున్న వారు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. నేను డిస్క్రిప్షన్ లో అగైన్ నేను వాట్సాప్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను. సో ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చిందని అనుకుంటాను. సో ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you for watching. Okay, thank you all. Bye bye.